నమస్తే, నేను మీ రాజు. టీ సిక్స్ అప్డేట్స్ చూద్దాం. రోటరీ క్లబ్ భువనగిరి ఆధ్వర్యంలో గుండాల ZPHS విద్యార్థులకు పలు పరికరాలు అందించారు. కేపాల్ బోన్ సెట్టింగ్ సెంటర్ డాక్టర్ ఎంపల్లి బుచ్చిరెడ్డి సహకారంతో సైకిళ్లు మరియు కంప్యూటర్ను ముఖ్య అతిథి ప్రముఖ న్యాయవాది MA రహీం చేతుల మీదుగా అందించారు. అనంతరం MA రహీం మాట్లాడుతూ విద్యార్థులందరికీ త్వరలో స్పోర్ట్స్ యూనిఫామ్, షూ అందిస్తా అన్నారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు క్యాష్ రివార్డ్ సైతం ఇస్తానన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సభ్యులు జ్ఞానప్రకాష్ రెడ్డి, కొండలరెడ్డి, సత్యనారాయణ రెడ్డి, ప్రధానోపాధ్యాయులు చంద్రకళ, ఉపాధ్యాయులు బాలరాజు, గంగా భవానీ, సిఆర్పి లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
One hundred and ten students అందరికి కూడా shoes, sports uniform, sport dress మీ అందరికీ వచ్చేస్తుంది. ఆ తర్వాత మీరు టెన్త్ క్లాస్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా క్యాష్ రివార్డు కూడా నేను ప్రకటిస్తున్నాను, ఇస్తాను రోటరీ క్లబ్ పక్షాన. అదేవిధంగా ఒక కట్ ఆఫ్ మార్క్స్ పెడదాం మేడం వీళ్ళకు, వాళ్ళందరికీ కూడా కన్సోలేషన్ లాగా క్యాష్ రివార్డు కూడా తప్పనిసరి ఇస్తాను. మీరందరూ టెన్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారా ఇక్కడ? టెన్త్ క్లాస్ వాళ్ళందరికీ కూడా నేనేమంటున్నానంటే మీరు బాగా కష్టపడి ఇష్టపడి చదివి మీరు హయ్యెస్ట్ మార్క్స్ తీసుకొచ్చేసినట్టయితే you can అంటే you can achieve the goal and you are eligible for getting cash reward as well as other reward also. కాబట్టి you should do hard work only. మీరు హార్డ్ వర్క్ చేసినట్టయితే you can achieve your goal. Everything is possible in the life, nothing is impossible in the life. You can. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదైతుందో అబ్దుల్ కలాం గారు కూడా మీరు చదువుకున్నటువంటి స్కూల్ నుంచే అబ్దుల్ కలాం గారు ప్రపంచ దేశాన్ని శాసించేటువంటి ఒక మిజైల్ మ్యాన్గా, శాస్త్రవేత్తగా పేరు తెచ్చుకున్నారు, మీ అందరికి తెలుసు. కాబట్టి ఈ ఈ బడి ఏదైతుందో, ఈ స్కూలు, ఈ అధ్యాపక బృందం వీళ్ళందరూ చాలా గొప్పవాళ్ళు. కాబట్టి మీరు మంచిగా చదువుకుంటారు, మంచి ఉత్తీర్ణత సాధిస్తారు, మంచి మార్కులతో సాధిస్తారు. మళ్ళీ సక్సెస్ మీట్లో తప్పనిసరిగా మనం కలుద్దాం. నేను అన్నవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ట్వంటీ సిక్స్ జనవరి వస్తుంది కదా మేడం, అది కాకుండా ఈ మధ్యనే మీరు ఎప్పుడైనా వీళ్ళ స్పోర్ట్స్ యూనిఫామ్ అది తీసేసుకోండి మేడం తప్పనిసరి అది.